Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు స్పెషల్ ఐటమ్ ఒకటి చూపించబోతున్నానండి. అంటే హ్యాండ్మేడ్ గుల్ల చైన్స్, హెవీ అంటే లుక్లో హెవీగా ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తూ ఉందండి. జెంట్స్ ముఖ్యంగా, ఇది gents chain అనే చెప్పాలండి. జెంట్స్ కొంచెం లో వెయిట్లో హెవీగా ధరించడానికి ఓ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్, కోర్స్ అందరూ లైక్ చేయరనుకోండి, లైక్ చేసేవాళ్ళు ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతూ ఉన్నారు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానో మీరు కూడా ఈ సోషల్ మీడియాలో మీరు చాలా యూట్యూబ్లో ఇలా ధరిస్తున్న వారిని, ధరించడానికి క్రేజ్ చూపిస్తున్న వారిని మీరు గమనించే ఉంటారు. సో వారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక chain చేయటం జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ ఈ chain మీకు చూడటానికి నేను జస్ట్ ఈ chain వెయిట్ గెస్ చేయండి అంటే మీరు గెస్ చేయగలుగుతారు. నాకైతే జనరల్గా అంటే నేను కొంచెం అఫ్కోర్స్ మేము jewellery గురించి ఐడియా ఉన్న వాళ్ళం కాబట్టి కొంత కరెక్ట్గానే చెప్పగలుగుతాము. జనరల్ పబ్లిక్ మీరు మామూలుగా ఒక సగటు ఎవరికైనా ఒక మనిషికి చూపించారంటే ఈ chain చూడగానే అయ్య బాబోయ్ ఒక 10 తులాలు ఉంటుందా, ఓ 15 తులాలు ఉంటుందా అని అడుగుతారండి. డెఫినెట్గా దీని మేకింగ్ అటువంటిది. ఇన్ఫ్యాక్ట్ ఈ chain వెయిట్ నేను లాస్ట్లో చెప్తాను, జస్ట్ ఫాలో అవ్వండి, ఎండింగ్లో వెయిట్ చెప్పేస్తాను మీకు. సో ఇలా gents chain అండి, షార్ట్ లెంగ్త్ అంటే దాదాపుగా ఇది మీకు చెప్పాలంటే ఓ 14-15 ఇంచులు ఉందని చెప్పాలి. అంటే నెక్ వస్తుంది జెంట్స్కి. సో మేకింగ్ అంతా ఫుల్లీ హ్యాండ్మేడ్ మేకింగ్ అండి. కంప్లీట్గా తీగ వర్క్ అని చెప్పాలి. డైసు తీగలు వాడి పూర్తిగా చేత్తో చేసుకుంటూ వచ్చిన వర్క్. అప్పుడే ఇంత గుల్ల chain మీకు మిషన్లోనో ఇలా చేసామనుకోండి అస్సలు స్ట్రెంగ్త్ ఉండదండి, డ్యామేజ్ అయిపోద్ది, వాడుకోవడానికి పనికిరాదు. బట్ ఈ chain గుల్ల chain అయినప్పటికీ మీకు డ్యూరబిలిటీలో ఎటువంటి ప్రాబ్లము ఉండదండి. దీని మేకింగ్ అలా చేయబడింది. లోపల నుంచి ఒక మంచి తీగ సపోర్ట్ చేసుకుంటూ అక్కడి నుంచి అల్లుకుంటూ వచ్చారన్నమాట స్వర్ణకారులు. సో ఈ విధంగా చక్కగా ఎస్ఊకి ఇచ్చేసాం. జెంట్స్ కొంచెం లావుగా ధరించాలి, chain బాగా గ్రాండ్గా కనపడాలి అంత దూరం నుంచి కూడా. అకేషనల్ వేరండి, రెగ్యులర్గా కూడా ఆస్పీషియస్గా బంగారం ఒంటి మీద ఉండాలి అనుకునే మగవారు జెంట్స్ చాలామంది ఉంటారు. ఒక ఆశీర్వాదం అనండి, ఆ లక్ష్మీదేవి కృప ఉండేలాగా బంగారం ధరించడం ఒక శుభసూచకంగా భావిస్తూ ఉంటారు. అది మనందరం తెలిసిన విషయమే మనకి. సో అది కూడాను చైన్స్, gents chain ధరించడం అనేది కొత్త ఏం కాదండి, ఎన్నో జనరేషన్స్ నుంచి వస్తున్నదే. బట్ ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో ఇలా లో వెయిట్లో కొంచెం గ్రాండ్గా లావు లావుగా బాగా లావు చైన్స్ ధరించడానికి ఇష్టపడుతున్నారు. సో వారి కోసం తయారు చేయబడ్డ chain అండి. Beautiful design, extraordinary making, fully flexible. మీకు హ్యాపీగా శరీరం మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా బాడీ మీద రెస్ట్ అయి ఉండేలాగా డిజైన్ చేశాం. ఎస్, దీని వెయిట్ చెప్పాల్సి వస్తే ఒక 50 గ్రామ్స్, 50 గ్రామ్స్ వెయిట్లో చేయటం జరిగింది. 916 chain అండి, 22 క్యారెట్స్ 916 hallmark chain అనమాట. సో ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి, బ్యూటిఫుల్ క్రియేషన్. చాలా అకేషనల్గా చేస్తూ ఉంటాం. లాంగ్ బ్యాక్ కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది, అది కూడా అలాగే ఒక 40 గ్రామ్స్లో చేసాం లావుగా. ఇది ఇంకొంచెం లావుగా, ఇంకొంచెం ఒక 10 గ్రాముల బంగారం తీసుకుని 50 గ్రామ్స్లో ఒక 5 తులాల్లో 10-15 తులాలు లుక్ వచ్చేలాగా చేయబడ్డ chain అనమాట. సో ఈ chain మీకు ఎలా నచ్చింది, ఈ chain ధరించే వారి మీద మీకున్న అభిప్రాయం ఏంటి, కామెంట్స్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మన తోటి వారితో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.